<laughs>
మామిడికాయలకు
నా మీద పడగల. Take rest.
దగ్గర దగ్గర కానీ it's my మామిడి చెట్లు,
Your farming
my farming.
టోటల్గా ఆర్గానిక్. ఇది మా అన్నది. ఇది 6 acres farming. కోటి రూపాయలు పెట్టి ఇదంతా కొన్నాడు.
Super.
ఒక దగ్గర కోటి రూపాయలు పెట్టి ఆయన ల్యాండ్ అమ్మేసి ఇక్కడ కోటి రూపాయలు పెట్టి 6 ఎకరాలు తీసుకున్నాడు. ఇప్పుడు 6 ఎకరాలు 6 కోట్లు అయిపోయింది ఇప్పుడు.
కాలే కాలే
అంటే దగ్గరలో ఉంది కొద్దిగా.
6 కోట్లు కాలేదు, 2,40,00,000 అవుతుంది. 40 లక్షలు వేసుకుంటే.
కోటి రూపాయలు పెట్టి కొంటే 2 సంవత్సరాలకి మళ్ళీ 1 కోటి ఎక్స్ట్రా అయింది.
No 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 no, 1.8 CR మనం ఉన్నది.
1.8? ఇప్పుడు ఎంత అయింది?
2.40
2.40. మంచి ఉన్న దగ్గర 50-60 లక్షలు ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
ఓన్లీ 6 అంటే 35 అయితే పక్క, 35 అయితే పక్కా పోతుంది.
35-40. ఇంకో 5 years అయితే కోటి రూపాయలు పోతుంది మొత్తం.
మొత్తం కోటి ఏంది, 2,40,00,000 పోవాలి.
అంటే ప్రాఫిట్లో అంటున్నా నేను. మళ్ళీ బోనస్గా ఈ మామిడికాయలు, సపోటా చెట్లు, అక్కడ వచ్చేసి బత్తాయి తోట.
మీరు తింటలేరా అబ్బా?
ఇంకో ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అగో ఈ చెట్టుకి చెప్పు కట్టిర్రు, ఓ బీరు.
మీరు తింటలేరా?
ఈ కాయలు నింపిన వాళ్ళకి చెప్పుతో కొడతారు, ఆయన బీరు రాపుతారు అన్నట్టు ఒకటి. బాగానే అయితే వెళ్ళి ఒక 50 కాయలు వెళ్ళినాయి మొత్తానికి అయితే.
ఏ ఇంకో
మా అన్నకి నేనంటే నాకంటే ఎక్కువ జాలి. అట్లా పిలిచి పిలిచి పక్క చిలక వాళ్ళకి ఒక 30 ఇచ్చినావా కాయలు?
చాలా తమ్ముడు తప్పదు. పక్క సెల్ఫ్
ఒక 30 కాయలు ఫ్రీగా ఇచ్చి పంపించిండు.
పక్క సెల్ఫ్ కాదు, ఏ వాళ్ళ కొడుకు ఓకేనా?
అలా పక్క చేయని వాళ్ళకి 30 కాయలు ఇచ్చిండు కవర్లో పెట్టి. ఉండాలి ఈ మాత్రం హెల్పింగ్ నేచర్ ఉండాలి పక్క, ఉండకుండా ఎట్లా.
ఎవడెవడో తెంపకపోతారు, మరి ఏం చేస్తాం భయ్?
తోట అమ్మినవాడు మాత్రం 3 మామిడి చెట్లు ఇచ్చిండా బోనస్గా? 3 మామిడి చెట్లు, ఒక సపోటా చెట్టు,
200 టికెట్లు కూడా ఇచ్చినారు.
టేక్ చెట్లు ఇచ్చిండు. మొత్తానికైతే కష్టపడ్డాడులే మా అన్న. ఇగో చూడండి ఎట్లా రాలుతున్నా.
ఎక్కుదామంటే ఏడా కొమ్మ ఇరుగుతాను భయం అవుతుంది అన్న, లేకుంటే ఎక్కేటోడిని నేను.
ఏమరు
ఏమోనైనా ఈ మధ్య టైం బాగాలేదు అసలే. మళ్ళీ ఇరిగి కింద పడ్డానుకో అప్పుడు అందరు చూసేటోళ్ళు అందరు 100 రూపాయలు పెడితే కాయలు వచ్చు కదా, చెట్టు ఎందుకు ఎక్కినవరా అంటారు అప్పుడు.
మా అన్న చెట్టు ఎక్కుతుంటా, వెళ్తాను. మా అన్న చెట్టు ఎక్కుతా అంటారు.
ఏదైనా ఇట్లా ఆర్గానిక్గా నిజంగా అన్న వాస్తవానికి ఈ మందులు కొట్టింది నిమ్మలంగా తిని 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 నిమ్మలంగా బాడీ కూడా ఖరాబ్ అయిపోతుంది మనుషుల్ని.
పెయిన్ వస్తుంది. కొన్ని దింప ఇటు సైడ్ ఉన్నాయి.
అలసిపోయావా?